అందరికీ నమస్తే అండి. యాంకర్ శ్యామలని యాక్టర్ శ్యామల అంటే బాగుంటుందేమో, ఎందుకంటే మామూలు యాక్టింగ్ చేయట్లా, నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ చేస్తుందన్నమాట. ఏమీ తెలియని శుద్ధపూసలాగా మొదట ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది. నన్ను కొంతమంది ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, చంపేస్తాం అంటున్నారు అని చెప్పేసి మొదట్లో ఒక సెల్ఫీ వీడియో చేసి తప్పు అయిపోయింది ఏమనుకోమాకండి, వ్యక్తిగతంగా నేను ఎవరిని దూషించలేదని చెప్పేసి అని మాట్లాడుకొచ్చింది. ఆ వీడియో చూసాడో లేదో అప్పుడే సాక్షి వాడు ఎమ్మట వెళ్ళిపోయాడు ఇంటికి. సాక్షి వాడికి కావాల్సింది కూడా అదే. సాక్షి వాడు వెళ్ళిపోయాడు. సాక్షి వాడు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా సోఫాలో కూర్చోబెట్టి, అమ్మ చెప్పండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ గురించి ఏమంటున్నారు, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పడుతున్నారంటే, పాపం ఆవిడ బాధ ఏదో ఆవిడ పడుతుంది. ముందుగా పెద్దలు పూజ్యులు చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, అలాగే పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు, అలాగే బీజేపీకి సంబంధించిన పురంధేశ్వరి గారికి శుభాకాంక్షలు, విజయం సాధించారు, మేము ఓడిపోయాము అని చెప్పుకొచ్చింది. అయితే ఇది కావాల్సింది అది కాదు, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు మిమ్మల్ని వేధిస్తున్నారని కదా మీరు అన్నారు కదా, ముందు దాని గురించి చెప్పండి. సర్లే ఒకటి రెండు సార్లు అదే ప్రశ్న అడిగాడు. ప్రశ్న అడిగినప్పుడు ఆవిడ ఏం చెప్తుందంటే, ఫోన్ చేస్తున్నారండి, ఇబ్బంది పెడుతున్నారండి, నేను ఎవరిని వ్యక్తిగతంగా అనలేదండి అని చెప్పి ఒక స్టోరీ చెప్పుకొచ్చింది. నువ్వు ఒక కథ చెప్పుకొచ్చా గుర్తుందా నీకు? ఆవిడ పేరు ఏదో స్వప్న ఏదో ఉంది. ఆవిడ ఇంటర్వ్యూలో కూర్చొని ముగిస్తూ ముగిస్తూ నేను ఒక చిన్న కథ చెప్తానని చెప్పేసి అని నువ్వు నువ్వే అడిగి ఒక కథ చెప్పుకోవచ్చు, మొసల తోడేలు గుంట నక్క అని చెప్పేసి అని. అర్థమైందా లేదా? అది వ్యక్తిగతంగా అనడమే అంటారు. అధికార మదం అధికార బలుపుతో ఏది పడితే అది మాట్లాడేసి అధికారం కోల్పోయిన తర్వాత నేను ఎవరిని ఏమనలేదు, వాళ్ళ పేర్లు ప్రస్తావించలేదు, వాళ్ళ ఊర్లు ప్రస్తావించలేదు. అంత అమాయకులా జనాలు. ఏ శ్యామల, నువ్వు ఒక్కదానివే తెలివైందనివా, అందరూ అమాయకులు అనుకుంటున్నావా? పేర్లు ప్రస్తావించకుండా ఒకవేళ అన్నా కానీ ఎవరికి అర్థం కాదా? పేర్లు ప్రస్తావించినప్పుడు నువ్వు ఎందుకు చెప్పావా కదా? అంత అమాయకులు ఉన్నారా? అర్థం చేసుకోలేనంత అమాయకులు ఉన్నారా? ఇక్కడ ఆవిడే నవ్వేసింది. నువ్వు కథ చెప్పగానే స్వప్ననే నమ్మేసింది. మాకు అర్థమైంది ఎవరిని ఉద్దేశించి అన్నారో, ఎవరో ముసలుతున్నా ఆవిడే నవ్వేసింది. నవ్వేసి క్లియర్గా చెప్పేసింది ఆవిడే. ఇంకా మనం కవర్ చేసుకునే ప్రయత్నాలా? అది ముందు ఉండాలా? నేను ప్రచారానికి మాత్రమే వెళ్ళానండి, నన్ను ప్రచారానికి మాత్రమే వాడుకున్నారండి. నువ్వు ఒక్కదానివే కాదు, ప్రచారానికి చాలామంది వచ్చారు. సినీ ఇండస్ట్రీ నుంచి అజ్జోగు నాయుడు ఎవరో పేరు ఏదో పేరు ఉంది ఆయన, ఆయనతో పాటు ఇంకా కొంతమంది వ్యక్తులు, మహిళలు కూడా వెళ్ళారు, ప్రచారం చేశారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకురాళ్ళు, మహిళా నాయకురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రచారం చేసుకున్నారు. తానేటి వనిత గారు కావచ్చు, సుచరిత గారు కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళు కావచ్చు. వాళ్ళు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించలేదు కదా. మనలాగా మనలాగా ఎక్కడ పిటకథలు చెప్పలేదు కదా.
ఇవాళ ఒక సింపతి డ్రామా, మళ్ళీ మనకి మీడియాలో హైప్ కావాలి. సాక్షి వాడికి కావాల్సింది మెయిన్ అదే. మళ్ళీ మనకి మీడియాలో హైప్ కావాలి, ఏదో రకంగా ఒక పేరు సంపాదించుకోవాలి, మళ్ళీ ఒక పేరు తెచ్చేసుకోవాలి, మళ్ళీ వార్తలో మనం నిలిచేసేయాలి, నిలిచిపోవాలి. వెళ్ళు కంప్లైంట్ ఇయ్యి, హైదరాబాద్ సీసీఎస్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమ్మా. హైదరాబాదే కదా మీది, నువ్వు ఉండేది హైదరాబాద్లోనే కదా, అక్కడ వాస్తవరాలే కదా నువ్వు. వెళ్ళు సీసీఎస్లో కంప్లైంట్ ఇయ్యి. సరే నాకు నన్ను ఎలా బెదిరిస్తున్నారు, మొన్న అన్నా కదా రేవు పార్టీ గురించి ఒక వార్త వస్తే ఏమన్నావో, నేను లీగల్గా యాక్షన్ తీసుకుంటాను, పరువు నష్టం దావా వేస్తాను, పది కోట్లకి వేస్తాను అన్నావు. వెళ్ళు కేసు పెట్టుకో, సీసీఎస్లోకి వెళ్ళి కేసు పెట్టి. ఎవడొద్దన్నాడో, నిజంగా ఎవరు ఫోన్ చేశారో ఎవరు బెదిరించారో, నేను నిజంగా చంపేస్తాను బెదిరింటే కనుక లీగల్గా యాక్షన్ తీసుకోవచ్చు, వాళ్ళపైన కేసులు పెట్టుకో, ఏం కాదు. నువ్వు సీసీఎస్లోకి వెళ్ళి సీసీఎస్ అంటే cyber crime station, police station, వాళ్ళకి అర్థమైపోద్ది. సైబర్ క్రైమ్లో నువ్వు ఒక కంప్లైంట్ ఇస్తే దానిపైన యాక్షన్ తీసుకుంటారు కదా, తీసుకోరా. మీడియా ముందుకు వచ్చి ఆడాలా, ఆ మాత్రాన్ని కూడా మీడియా ముందుకు వచ్చేయాలా? మీడియా ముందుకు వచ్చి సాంప్రదాయాన్ని శుద్ధనే శుద్ధపోసని నాకేమీ తెలియదు, నేను అమాయకురాలని, నేను అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేను. మనం మాట్లాడింది అంత క్లియర్గా ఉంది, వినిపించమంటే వినిపెడతా. మళ్ళీ ఆ దరిద్రాన్ని ఎందుకు వినిపించడం అని చెప్పేసి వినిపించట్లేదు. కానీ నువ్వు మాట్లాడింది కూడా ఇక్కడ ఉంది. ఇంక ఈ ప్లే డ్రామాలు ప్లే చేయడం ఆపేయండి. సెల్ఫీ వీడియో రిలీజ్ చేసామంటే ఓకే అక్కడితో కట్టి పెడతావేమో అనుకున్నా, మళ్ళీ సాక్షికి వెళ్ళావు, మళ్ళీ ఇప్పుడు ఐ డ్రీమ్కి వెళ్తావు, మళ్ళీ ఇంకో ఛానల్కి వెళ్తావు, మళ్ళీ సింపతి కోసం ప్లాన్ చేసుకుంటావు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు నాయుడు గారి పైన పడి ఎయిట్ చేయాలి మనం. నీకు చాలా సందర్భాల్లో చెప్పు, ఈ డ్రామాలు ఆడొద్దు, ఈ డ్రామాలు ప్లే చేయొద్దు మా దగ్గర. కాబట్టి ఎక్కడి నుంచి అయినా ఆ డ్రామాలు కట్టిపెట్టేసి మన పని ఏదో మనం చేసుకుంటే ఉత్తమంగా ఉంటుంది. ఇంక ఈ ఏడుపులు పెడబొప్పులు సింపతి కోసం ట్రై చేయడాలో చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది కూడా. ఇప్పుడు దాన్ని మళ్ళీ సాక్షి ఓడి పట్టుకొని సాక్షిలో హైలైట్ చేసుకుంటా శ్యామలని అలా అన్నారు, శ్యామలని ఎలా అన్నారు, శ్యామల అంటే మీకు తెలుసా, మళ్ళీ ఇలాంటి డ్రామాలు ప్లే చేయొద్దు. అయిపోయింది కదా, మాట్లాడేవు ఏదో అయిపోయింది జరిగింది, దాని గురించి మాట్లాడే వ్యక్తులు ఇంకో మా బోటోళ్ళు మాట్లాడాము, అది అక్కడితో అయిపోయింది, క్లోజ్. అది ఒకవేళ నేను ఎవరైనా బెదిరించాలంటే అప్పుడే బెదిరిస్తారు కదా, ఇప్పుడు ఎందుకు బెదిరిస్తారు? ఇంకా నిజంగా ఫోన్ చేసే వాళ్ళు ఉంటే అప్పుడే ఫోన్ చేసిద్దామో. కాబట్టి ఈ సింపతి డ్రామాలు ఆడొద్దు దయచేసి, వదిలేయండి అక్కడితోటి. నువ్వు ఆ ఛానల్లో కూర్చొని ఈ ఛానల్లో కూర్చొని చాలా చల్లానంగా మాట్లాడితే బాగోచ్చు చెప్తున్నావు. ఇక్కడితో వదిలేస్తే మంచిది. ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది. అనేడు నోటుకు వచ్చింది మాట్లాడు, క్షమాపణ చెప్పాడు, తప్పు అయిపోయింది అనడం, వ్యక్తిగతంగా నేను ఎవరిని ఏమనలేదనడం, మీకు దండం పెడతాను నన్ను వదిలేయండి అని చెప్పేసి నన్ను బతిమాలుకోవడం అనడం ఎందుకు, మళ్ళీ ఇలా క్షమాపణ చెప్పుకోవడం దేనికి, మమ్మల్ని వదిలేయండి అని చెప్పేసి నేను ఆడడం దేనికి, నేను అనలేదని చెప్పేసి అబద్ధాలు ఆడడం దేనికి? మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే అయిపోయేది.
మనం వయసులో పెద్ద వ్యక్తిని అంటున్నాం. మనం గతంలో ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, కనీసం మర్యాద ఇవ్వాలి అన్న ఆలోచన మనకి మాట్లాడేటప్పుడు ఉండదు. మాట్లాడేసిన తర్వాత ఎవడన్నా మా బొట్టుడు ఏమన్నా అంటే అప్పుడు గుర్తుకొస్తాయి మనకి. అప్పుడు మీడియా ముందుకు వచ్చి ఏడ్చేయాలి, నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు, నన్ను నిన్న మొన్నటి దాకా ఇప్పుడు ఏదో బతిమాలకుండా దండాలు పెట్టేస్తాను, నిన్న మొన్నటి దాకా మీ ఎంత తేల్చేస్తానన్నావు, ఏ ఒక్కడనే పోతానని చెప్పి చిటికలు వేసేసావు, ఎందుకో ఇవాళ ఏడ్డం మరి దామాత్మానికి దేనికో ఏడ్డం. ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది. మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. నీకు ఏదైనా చేతనే తెలిసి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చుకో. ఒకవేళ నువ్వు చెప్పింది వాస్తవం అనుకో, కంప్లైంట్ రైజ్ చేస్తారు కాబట్టి ఎలాగా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారో, దానికి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో, ఆ ఎవరైతే ఫోన్ చేసి మిమ్మల్ని బెదిరించారో వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు. ఇంక ఈ ఏడుపులు పెడబొబ్బులు ఈ దొంగ నాటకాలన్నీ ఆపేస్తే మంచిది, ఆపేయండి అవి కూడా. అప్పుడు ఆచితూచి మాట్లాడితే అయిపోయేది. మనం వయసులో పెద్ద వ్యక్తిని అంటున్నాం. మనం గతంలో ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, కనీసం మర్యాద ఇవ్వాలి అన్న ఆలోచన మనకి మాట్లాడేటప్పుడు ఉండదు. మాట్లాడేసిన తర్వాత ఎవడన్నా మా బొట్టుడు ఏమన్నా అంటే అప్పుడు గుర్తుకొస్తాయి మనకి. అప్పుడు మీడియా ముందుకు వచ్చి ఏడ్చేయాలి, నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అన్నారు, నన్ను నిన్న మొన్నటి దాకా ఇప్పుడు ఏదో బతిమాలకుండా దండాలు పెట్టేస్తాను, నిన్న మొన్నటి దాకా మీ ఎంత తేల్చేస్తానన్నావు, ఏ ఒక్కడనే పోతానని చెప్పి చిటికలు వేసేసావు, ఎందుకో ఇవాళ ఏడ్డం మరి దామాత్మానికి దేనికో ఏడ్డం. ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది. మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. నీకు ఏదైనా చేతనే తెలిసి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చుకో. ఒకవేళ నువ్వు చెప్పింది వాస్తవం అనుకో, కంప్లైంట్ రైజ్ చేస్తారు కాబట్టి ఎలాగా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారో, దానికి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో, ఆ ఎవరైతే ఫోన్ చేసి మిమ్మల్ని బెదిరించారో వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు. ఇంక ఈ ఏడుపులు పెడబొబ్బులు ఈ దొంగ నాటకాలన్నీ ఆపేస్తే మంచిది, ఆపేయండి అవి కూడా.